జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో అనగా ఈ చైత్ర మాసంలో మనకు 1వ తారీఖు నుండి శ్రీ విశ్వసనామ సంవత్సరము, నూతన సంవత్సరం అనేటువంటి తెలుగువారి సంవత్సరాల్లో విశ్వసనామ సంవత్సరము ఈ మాసంలో ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ నాలుగో మాసమైనటువంటి ఏప్రిల్లో 1వ తారీఖు మంగళవారంతో మొదలుకొని 30వ తారీఖు బుధవారము తదియాతో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ప్రేమకు సంబంధించినటువంటి అంశాలు, ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి ప్రేమ ఫలితాలను ఇస్తాయి, ప్రేమికుల మధ్య తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రేమికులలో ఏ విధమైనటువంటి ఆలోచనలు, కొన్ని విధానాలు, నడుచుకోవాల్సినటువంటి స్థితిగతులు ఎలా ఉంటుందనే దాని గురించి మొత్తంగా ఈ మాసంలో ప్రేమ ఫలితాల గురించి మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరచడం జరుగుతుంది. ముందుగా ఈ కర్కాటక రాశి కలిగిన వారు సహజంగా అంత అప్రమత్తంతోనూ, తెలివి తక్కువతనంతోనూ తొందరపడో, లేదంటే తగిన జాగ్రత్త ఆలోచన లేకుండా ప్రేమలు పడటం కానీ ఒకరిని నమ్మటం కానీ సహజంగా జరగదు. ఏ విషయంలో అయినా ఎదురు వారి కన్నా కూడా కన్నింగా ఆలోచించగలిగి, ఇది తప్ప గొప్ప ఆలోచించగలిగి, 1కి 4 సార్లు చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాలా వద్దా అని ఆలోచించేటటువంటి తత్వం ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. కానీ అలాంటి ఆలోచన కలిగినటువంటి వారికి కూడా ఏదైతే గతంలో ప్రేమల అభిమానాల్లో పడి ప్రేమికులుగా జీవిస్తూ ప్రస్తుతం ఈ సమయకాలం వరకు ఇక్కడికి ఈ ఏప్రిల్ మాసం కాలంలోకి వచ్చారంటే ఇక్కడ మీకు జరగగలిగేటటువంటి కొన్ని స్థితిగతులు, పరిస్థితులు ఏమిటంటే, ఇక్కడ ఏమిటంటే కొన్ని మీ యుగోల వలన, తర్వాత కొంత మీకుగా మీ యాటిట్యూడ్ వలన, అంటే మనకు సంబంధించిన మనుషులే కాబట్టి మనం ప్రేమిస్తున్నాం కాబట్టి మన చెబితే వింటుంది, వింటాడు అనేటటువంటి ఫీలింగ్లో ఏమవుతుందంటే చిన్న చిన్న గొడవలు, సమస్యలు మీకుగా రాజేసుకునేటటువంటి ప్రయత్నాలు, నేను చెప్పిన మాట ఎందుకు వినలేదు అనే ఒక చిన్న అంశాలతో కలిసి ఉండాల్సిన వారు విడిపోయేటటువంటి ప్రయత్నాలు, తర్వాత మీలో ఉన్న అహం, ఈగో పరిస్థితులు కూడా ఇరువురు మధ్య కొన్ని సమస్యలు, ఇబ్బందులు, విపత్తులు సృష్టించేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. తద్వారా మీరు ఈ పాయింట్ అవుట్ నోట్ చేసుకొని ఇక్కడ మీరు ఏది కూడా ఇరువురు ప్రేమికుల మధ్య నా మాట గెలవాలి, నేను అనుకున్నట్టుగా జరగాలి అనేటటువంటి అంశం ఏదైనా వస్తే దాన్ని తప్పు అని పక్కకు పడేసి యథావిధిగా నడుచుకోవటం చాలా మంచిది. ఎందుకంటే బాధించగలిగే సంఘటనని మనమే తెచ్చుకొని బాధల్లో పడి బాధపడటం కన్నా అది రాకముందుకే జాగ్రత్త పడటం మంచిది. ఇక నెక్స్ట్ పాయింట్ రెండో అంశానికి వచ్చేసరికి ప్రేమలో స్త్రీ పురుషుల మధ్య, యువత యువకులలో కానీ కొంతమంది ప్రేమికుల మధ్య, స్త్రీ పురుషుల మధ్య కొన్ని సంబంధాలు కలిగినటువంటి ప్రేమికుల్లో కూడా ఏదైతే తమ ఇష్టపడినటువంటి వారికి మనసులో ఉన్న ఇష్టాన్ని తెలియపరచాలి అంటే మేము ప్రేమిస్తున్న విషయం తెలియపరచడం ఈ సమయం కరెక్టేనా కాదా, ఒకవేళ తెలియపరిస్తే వారి నుంచి ఏం జరుగుతుందో, ఎటువంటి మనకి రిజల్ట్ ఎదురవుతుందో, ఎట్లా ఏమిటి చెప్పాలా వద్దా అని మనసులో భావం పెట్టుకున్నటువంటి స్త్రీ అయినా పురుషుడైనా ఈ ప్రేమను తెలియపరిచే అంశానికి, ఈ పాయింట్కి మనం తెలియపరిచేటటువంటి సమాధానం ఏమిటంటే, ఈ సమయకాలం కొంత మీకు అనుకూలంగానే ఉంది. ఈ విశ్వసనామ సంవత్సరంలో 9వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్య వ్యవధిలో మీరు ఇష్టపడుతున్నటువంటి స్త్రీకి కానీ పురుషుడికి కానీ మీ ఇష్టానికి సంబంధించిన విషయం చెప్పుకోవడం వల్ల మీ మనసులో క్లారిఫికేషన్ ఉంటుంది, ఆ సమస్య పట్ల మీకు ఒక అవగాహన ఉంటుంది, ఆ సమస్యలో పడాలా సమస్యలోంచి బయటపడాలా అనేది కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు పూర్తిగా తెలియపరచుకోవడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక అలాగే తమ ప్రేమని తల్లిదండ్రులు తెలియపరచాలనుకునేటువంటి స్త్రీ పురుషుల్లో కొంతమంది పెళ్ళైన తర్వాత కుటుంబ పరిస్థితులు ఉన్నటువంటి మధ్యలో ఏర్పడేటటువంటి వివాహేతర సంబంధాలలో వారి ఆలోచనలు బయటకు రావు. ఎందుకంటే అవి వస్తే సమస్యలు వస్తాయన్న సంగతి తెలుసు. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని అటుపక్క ఇటుపక్క ఫ్యామిలీలు కుటుంబాలు ఉంటారు కాబట్టి అది వేరు. కానీ కొంతమంది యువతి యువకులు పెళ్లి కానిటువంటి వారిలో ప్రేమించుకున్న తర్వాత సెటిల్ అవ్వాలి, ఉద్యోగం రావాలి, కాస్త చదువు పూర్తి అవ్వాలి, అన్ని విధాలు బాగున్నాక పెద్దవాళ్ళకి చెప్పాలి అనేటటువంటి ఈ కేటగిరీలో ఉన్న వారికి మాత్రము ఏదైతే మీ మనసులో ఉన్న విషయాన్ని పెద్దలకు తెలియపరచాలనుకుంటున్నారో నిర్భయంగా మీ మనసులో ఉన్న విషయాన్ని ఈ 9 నుంచి 22 తిథుల మధ్య కాలంలో పూర్తిగా తెలియపరచండి. అంటే విషయాన్ని మొత్తం పూర్తిగా కాకుండా ఇష్టపడుతున్నాము, ఏదైనా సంబంధాలు వాళ్ళు చూస్తున్నాం, ఫలానా వ్యక్తిని ఇష్టపడాలని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, ఇలా అన్ని విధాలుగా సెటిల్ అయ్యి బాగుండి, ఇన్ని విధాలు కరెక్ట్గా బాగుందని ఈ అంశాలన్నీ కూడా కొంచెం కొంచెంగా రివీల్ చేసుకొని తెలియపరచుకోవటం వల్ల మీకు పెద్దల నుంచి కూడా తగిన సహకారం లభిస్తాయి. తర్వాత వివాహేతర సంబంధాలలో ఉన్నటువంటి వాళ్ళల్లో మాత్రము ఏదైతే మీ మనసులో ఉన్నటువంటి స్త్రీతో స్నేహం కానీ పురుషుడితో స్నేహం కానీ కొంతమందికి ఆదుర్త ఆగలేక పక్కన స్నేహితులకో ఫ్రెండ్స్కో లేకపోతే ఎవరో ఒకరికో తమ గొప్పతనాన్ని చెప్పుకోవడానికి ఇలాంటివి ప్రదర్శించిస్తే ఏమవుతుందంటే ఇవాళ మీ బలహీనత రేపు పొద్దున మీ మెడకి పడేటటువంటి మార్గం ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాలు వారు చెప్పుకోవడానికి అవకాశం లేదు. ఇక నెక్స్ట్ ఇంకొక అంశంలో దూరమైనటువంటి ఈ కర్కాటక రాశి కలిగినటువంటి ఆడవారిలో కానీ మగవారిలో కానీ, అది పెళ్ళైన తర్వాత ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల వల్ల బంధాలు ఏర్పడిన వారిలో కానీ, వివాహం కాకుండా ప్రేమించుకునేటటువంటి యువతి యువకులు స్త్రీ పురుషుల మధ్య ప్రేమలలో కానీ, ఈ సమయకాలంలో మీ నుంచి విడిపోయినటువంటి వారు కొంత మీ విలువ తెలుసుకొని తర్వాత మీకు వారే ఫోన్ చేసేటటువంటి పరిస్థితి, కొంతవరకు మీరు కూడా వారిని మీ వైపు ఆలోచించేలాగా మీ ఫ్రెండ్స్ ద్వారాగో లేకపోతే మీకు తెలిసిన కొలీగ్స్ ద్వారాగో వారిని కాస్త మీ గురించి ఆలోచించేటటువంటి ఒక అంశాన్ని కదిలించే పాయింట్ని మీరు వారి మైండ్లో కొంచెం లేపదీయటం వలన అక్కడ ఏమవుతుందంటే ఆ పాయింట్ వాళ్ళ మనసులో లేపడం జరుగుతుందో అక్కడ నుంచి కాస్త వాళ్ళంతటా వారు ఆలోచన పడి తిరిగి మీ గురించి మళ్ళా ఇంట్రెస్ట్ పడి తెలుసుకొని మళ్ళీ మీకు ఫోన్ చేసి మాట్లాడటం, మీ దగ్గరికి రావటము, దూరమైన వారు తిరిగి కలవటానికి కూడా ప్రత్యామ్నాయం ఈ సమయ మార్గం ద్వారా ఉంది. కాబట్టి ఈ ప్రయత్నంలో కూడా తప్పకుండా ఈ మాసకాలంలో దూరమైన వారు మీకు దగ్గరయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే చాలామంది భార్యాభర్తల్లో కూడా ఈ సమయకాలం ముందు ఈ ఏప్రిల్ మాసమైనటువంటి చైత్ర మాసంలో సహజంగా ప్రశాంతంగా ఉన్నటువంటి భార్యాభర్తల జీవితాలలో కొన్ని పెనుమార్పులు జరిగేటటువంటి ప్రమాదం. గతంలో ఒకవేళ ఇలాంటి పెనుమార్పులు జరిగి ఏది భర్త పరస్త్రీ వ్యామోహంలోనో పరాయి స్త్రీ ఆలోచనలో ఉండి మందు తాగుతూ ఇంట్లో భార్యను పట్టించుకోకుండా చెప్పుడు మాటలు విని అక్క మాటలను, అమ్మ మాటలను, కుటుంబీకుల మాటలను, ఇంట్లో వాళ్ళ మాటలని, స్త్రీని ఒక పడపురుగు చూసినట్టుగా చూస్తూ సరిగ్గా కుటుంబాన్ని పట్టించుకోకుండా అంతా వాడి ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఏదో ఒక విధంగా అంతా కుటుంబాన్ని అంతా శూన్యం చేస్తూ తిరుగుతూ ఇలా ఏదైతే సంసారంలో సమస్యలు పడుతున్న సమస్యలు ఇంతకు ముందు ఉండుంటే అది వేరు. కానీ ఒకవేళ అలాంటివి లేకోకుండా ప్రశాంతమైన జీవనం చేస్తున్న వారిలో కూడా ఇలాంటి సమస్యలు ఇలాంటి వ్యక్తుల మధ్యలో వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఇలాంటి ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రమాదాన్ని పడకుండా చూసుకోవడం స్త్రీ పురుషులు ఇద్దరి మధ్య జాగ్రత్త. కానీ అలాంటి సమస్య వచ్చి ఉన్న వారికి ఏం జరుగుతుందనే సంగతి మీకు తెలియపరుస్తా. అయితే ఆ స్త్రీ అయినా కుటుంబ పరిస్థితులను బట్టి బతుకు తెరువు కోసం ఎక్కడో బయటికి వెళ్ళినప్పుడు అక్కడ ఏర్పడిన సత్సంబంధంలో ఇల్లు కుటుంబంలో భర్తని పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకుండా మధ్యంతరంగా వాళ్ళ ఆలోచనల నుంచి విడిచిపెట్టి కొన్ని తప్పుడు మార్లు దారులు నడుస్తున్న స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే కొన్ని కోర్టు సమస్యలని గొడవలని పంచాయతీలు సెటిల్మెంట్ చేసిన అవ్వక ఎవరికి వారు యమునా తీరుగా దీవిస్తూ పిల్లల మధ్యలో ఆగమవుతూ వాళ్ళ యొక్క స్థితిగతుల మధ్య ఇబ్బందులు పడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన సమస్యలు మాత్రము ఈ సమయకాలంలో మీకు ఈ ఏప్రిల్ మాసమైనటువంటి ఈ విశ్వసనామ సంవత్సరంలో ఆ సమస్యల నుండి కొంత అలిచిపోయి పోరాడి ఓడిపోయి చివరికి మీకు మీరు తెలుసుకొని సమస్య నుంచి బయటపడాలి అనేటువంటి కోణంలో అర్థం చేసుకొని కలుసుకోవడానికి భార్యాభర్తలు ఒకటవటానికి ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి ఆ సమస్యకు సంబంధించి ఏదైనా ఆ సమస్యల నుంచి బయటపడటానికి మీరు ఏ ప్రయత్నం అయితే చేస్తారో ఆ ప్రయత్నం మీకు ప్రతికూలన చూపిస్తుంది. కాబట్టి ఆ తరహా సంబంధించిన సమస్య ఉంటే అందు నుంచి బయటపడేటటువంటి మార్గం చేసుకోండి, మంచిది.
ఇక వివాహేతర సంబంధించినటువంటి సమస్యల పట్ల, కొన్ని అక్రమ సంబంధాలకు సంబంధించిన సమస్యల పట్ల మనం పరిశీలించినటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశంలో ఈ మాసకాలంలో ఇక్కడ ఈ పాయింట్అవుట్ మీద ఏ విధంగా ఉంటుంది ఈ పాయింట్లో అనేది మనం చూస్తే, పరిశీలన చేస్తే, ముఖ్యంగా మేజర్ ఇష్యూస్ ఏంటంటే ఈ వివాహేతర సంబంధాలు కొన్ని సోషల్ మీడియా ద్వారాగా, వాట్సాప్ల ద్వారాగా, ఫేస్బుక్ ద్వారాగా, ఇన్స్టాగ్రామ్ ద్వారాగా ఇలాగ పరిచయం అయ్యి అడ్డదిడ్డంగా పరిచయం అయ్యేటటువంటి స్నేహాలు, పరిచయాలు వీటి వల్ల తక్కువ వ్యవధిలోనే మోసపోవటము, నష్టపోవటము, శారీరక సంబంధాలు ఏర్పరచుకోవటము, వారి మీద ఇష్టపడిన తర్వాత కొన్ని రోజులు వాడుకొని వదిలేయటము, లేదంటే ఇష్టపడిన తర్వాత ఒకరొకరి మధ్య 4 రోజులు స్నేహబంధంగా ఉండి సంబంధం లేకుండా తెగిపోవటము, ఇలాంటివి ఈ తరహాలో ఎక్కువగా జరుగుతుంటే, ఇంకొక తరహాలో ఏమిటంటే కుటుంబంలో భార్యాభర్తల యొక్క పరిస్థితులు, స్థితిగతులు సరిగా లేక వ్యక్తిగత జీవితాల్లో వాళ్ళకి పరిచయమైన కారణాల వల్ల కొంతమంది ఆడవారిలో మగవారిలో ఏర్పరచుకునేటటువంటి కొన్ని స్నేహాల్లో కూడా వివాహేతర సంబంధాలు జరిగేవి ఈ పాయింట్లో కొన్ని. ఇంకొక అంశంలో, ఇంకో కేటగిరీలో పరిశీలించినట్టయితే ఉద్యోగం దగ్గర ఈ IT పరిశ్రమల్లో కానీ, తర్వాత సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ బతుకు తెరువు కోసం విదేశాలకు పోయిన వాళ్ళు, కష్టం చేసుకుని బతకడానికి దూర దేశాలకు పోయి అక్కడ పని చేసుకునే వాళ్ళలో కూడా ఏదైతే అక్కడ కొంత వివాహేతర సంబంధాలు ఏర్పడటము, అంటే పెళ్లి చేసుకుంటారన్న భావంతోనో కలిసి జీవించాలన్న భావంతోనో ఇద్దరి మధ్య బంధం ఏర్పడిన తర్వాత ఆ బంధం కొద్ది రోజుల తర్వాత ఫస్ట్లో ప్రేమ బంధం ఏర్పడేటప్పుడేమో అమ్మా నాన్న అన్న తమ్ములు దగ్గర దాపులు కులమతాలు ఏమీ కనబడవు. కానీ ఎప్పుడైతే వారి మీద ఏదైనా మనం పాయింట్అవుట్ చేసి వారిని విడదీసుకోవాలనుకునే పరిస్థితి రాగానే ఇంట్లో వారు ఒప్పుకోలేదు, తల్లిదండ్రులు ఒప్పుకోలేదు, కులం వేరు మతం వేరు అని ఇలాంటి సమస్య ఎదురయ్యి ఆ సమస్య వలన మానసికంగా బాధపడుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే జరుగుతూ వారు దూరం పెట్టి తర్వాత ఆ బాధకి కారణమైనటువంటి వారు ఆడవారిలో కానీ మగవారిలో కానీ వారికి తిరిగి ఫోన్లు చేసినా కాల్ స్లిప్ చేయకపోవటం, మాట్లాడకపోవటం, సమాధానం సరిగ్గా రాకపోవటం, ఆ విషయం కొంతమందికి తెలిసి నవ్వులు పాలైన వారు కొందరు, కొంతమంది వారిని విడదీసుకోలేక అయినా వారి గురించి ఎదురు చూసేటటువంటి పరిస్థితులు కొందరు, మరి కొందరు అయితే ఏదైతే మధ్యంతరం వయసు కలిగినటువంటి వారిలో తర్వాత ఇంతకుముందు పెళ్ళై సంతానం కుటుంబం ఉండి కూడా వాళ్ళ మధ్య రిలేషన్ ఏర్పడినటువంటి ఈ తరహా ప్రేమల్లో మాత్రము వాళ్ళు పూర్తిగా అన్ని విధాలు కొలప్స్ అయిపోయి కూడా ఆ వివాహేతర సంబంధాల వల్ల మానసికంగా పడుతూ మరణం ఒకటే దారి అనే పరిస్థితుల్లో ఏదైతే ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి కూడా ఈ సమయకాలంలో మీ సమస్య నుంచి కొంతమేర బయటపడి ఆ సమస్య నుంచి ప్రశాంతంగా జీవించడానికి మీకు ఒక దారి ఏర్పడుతుంది, ఒక మార్గం దొరుకుతుంది. ఆ సమస్య వల్ల ప్రశాంతంగా మీరు బ్రతకగలిగే ప్రయత్నం కూడా జరుగుతుంది. కానీ ఏదైనా సరే ఒక మనిషి మనిషి చేసిన తప్పు వల్ల, దైవం చేసినటువంటి తప్పు, మన జాతక లోపం వల్ల ఏ సమస్య జరుగుతుందనేది గ్రహించుకొని నడుచుకోవటం మంచిది. తర్వాత కొంతమంది ఈ మధ్యకాలంలో మనకు అనుకూలంగా ఉన్న మనుషుల్ని అవతల వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడానికి, కలిసి ఉన్నటువంటి భార్యాభర్తల్ని విడదీయటానికి, తల్లిదండ్రుల మార్గంలో ఉండాల్సిన పిల్లల్ని పరాయి వాళ్ళ చెప్పు చేతుల్లో పోయేటట్టుగా కలిసి ఉన్న ప్రేమికులు విడదీసేదానికి కూడా కొంతమంది చెడు ప్రయోగాలు, మరుగుమందు లాంటి, వశీకరణ పూజ లాంటి, విడదీయటానికి కొన్ని దుష్ట ప్రభావాలు లాంటివి, ఒకరికొకరి సంబంధాలు లేకుండా వాళ్ళకి చెప్పు చేతలో ఉండేటటువంటి వశీకరణ కార్యాలు, ఈ తరహా ప్రయోగాలు జరగటం వలన పూర్తిగా మనల్ని విడిచిపెట్టి పోలేను ఒక సందర్భంలో మనతో కలిసి బతకాలనుకున్న వాళ్ళు, మనమే ప్రాణం అనుకున్న వాళ్ళు కూడా దూరం వెళ్ళైపోయారంటే ఇలాంటి భయంకరమైన ప్రభావాలు జరిగినప్పుడు కూడా జరుగుతాయి. కాబట్టి ఒక సమస్య మనకు చాలా లాంగ్ టైంగా వెంటాడుతుందంటే ఖచ్చితంగా ఇలాంటి సమస్య 99% జరుగుతుంది. కాబట్టి అలాంటి సమస్యల్లో ఏ విధంగా బయటపడాలో తెలియకపోయినా, ఒక సమస్య నుంచి బయటపడే దారి మీకు దొరక్కపోయినా తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు సంప్రదించి మీ సమస్యకి తగు పరిష్కారము, సొల్యూషన్ పూర్తిగా తెలుసుకొని ఆ సమస్య నుంచి బయటపడే మార్గం కూడా చేసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.